ఈ ఆలయంలో ఉండే పూజారులు స్త్రీలాగా బట్టలు కట్టుకుని పూజలు చేస్తారు. అలా ఎందుకు చేస్తారు అంటే ఈ ఆలయంలో ఉండే శివలింగానికి మొట్టమొదటిసారి పూజలు చేసింది ఒక మహిళ కాబట్టి అలా చేస్తారు. అంతేకాకుండా శక్తికి ప్రతీక ఆడవాళ్ళు కాబట్టి అలా చేస్తారనమాట. ఈ ఆలయం శివుడి పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి, జలత్వానికి ప్రతీక అనమాట ఈ ఆలయం. ఈ ఆలయమే జంబుకేశ్వర ఆలయం. ఈ ఆలయ ప్రాకారాన్ని స్వయంగా శివుడే తన భక్తుడి కోసం మొసలి శిల్పి రూపంలో వచ్చి ఈ దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేసినట్లు పురాణ కథనం చెబుతోంది. ఈ ఆలయం తమిళనాడులోని తిరుచాపల్లిలో ఉంటుంది. శ్రీరంగానికి దగ్గరగా ఉంటుంది. ఎవరైనా శ్రీరంగం వస్తే ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. నేను ఆల్రెడీ శ్రీరంగంలోనే ఉన్నాను కాబట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసాను. వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. చిన్న ఆలయం ఉంటుంది లోపల. ఆ ఆలయాన్ని శివుడు నిర్మించాడు. అయితే ఆ ఆలయం పైన ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం చోళరాజు అయిన కొంజంగనం నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయం నీటికి సూచిక తెలియజేస్తుంది అనమాట. ఈ ఆలయంలో ఎప్పుడు తడిగానే ఉంటుంది. కావేరీ నది అంతర్వాహినిగా ఈ ఆలయం గర్భగుడిలో ఉంటుంది. వర్షాకాలంలో ఈ ఆలయం మొత్తం నీటితో మునిగిపోయి ఉంటుంది గర్భాలయం. మీరు ఎవరైనా వెళ్తే ఇవి గమనించడం మాత్రం మర్చిపోవద్దు. పూజారి స్వయంగా ఆ నీటిని చేత్తో తీసి మనకు చూపిస్తాడు. ఈ ఆలయ స్థల పురాణం గురించి చెప్పాలి అంటే పార్వతీదేవి ఒకసారి ధ్యానంలో ఉన్న శివుణ్ణి చూసి నవ్వింది. అప్పుడు ఆ మహాదేవుడు ఆమెకు శిక్షగా భూమిపైకి వెళ్లి తపస్సు చేయమని చెప్పాడు. పార్వతీదేవి అఖిలాండేశ్వరి రూపంలో భూమి మీదకు వచ్చి జంబువనానికి చేరుకుని చెట్టు కింద శివలింగాన్ని తయారు చేసి శివ శివుణ్ణి పూజించిందనమాట. ఆ విధంగా శివుడు ఇక్కడ కొలువయ్యాడు. ఈ ఆలయంలో ఉండే శివ పార్వతుల విగ్రహాలు ఒకదానికి ఒకదానికి ఎదురుగా ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో వివాహాలు జరగవు. ఇక్కడ పూజారులు స్త్రీ వస్త్రాలు ధరించి జంబుకేశ్వరుడికి పూజ చేస్తారు. దీనికి కారణం పార్వతీదేవి మొట్టమొదటిసారిగా ఈ ఆలయంలో ఉండే శివుణ్ణి పూజించింది కనుక ఈ ఆలయంలో ఉన్న శివుణ్ణి ఏనుగులు సైతం పూజించాయని పురాణ కథనం. ఇది ఈ జంబుకేశ్వర ఆలయం గురించి. శ్రీరంగం వెళ్తే ఈ ఆలయాన్ని దర్శించడం మాత్రం మర్చిపోవద్దు.